మరి మేము చేయాల్సిన కూటమి వల్లే కదా వచ్చింది, అందరికీ తెలుసు. కూటమి వల్లే వచ్చింది గవర్నమెంట్.
ఎవరు తోచారమ్మా?
ఓన్లీ టీడీపీనే.
ఏ ఆగు ఆగు ఆగు. ఎవరు తోచారమ్మా?
ఇదిగోండి వీళ్ళందరూ, ఇతను ఇదిగో మోనా గారు, వీళ్ళందరూ వచ్చేస్తున్నారు మీదకి.
ఆ. ఆహా, మీ మీదకా?
ఆ మేము వచ్చేసి వీళ్ళకి ఇవ్వడానికి ఇలా వస్తే మమ్మల్ని నెట్టేసుకుని ఇలా వచ్చేసి ఇలా నిల్చుంటే ఎలా ఉంటుంది చెప్పండి.
అది కరెక్ట్ కాదు కదా, లేడీస్ మీదకి వెళ్ళడం.
మేము జనసేననే, ఓట్లు లేకుండా ఎవరు గెలిచేయలేదు ఇక్కడ.
ఉమ్.
అమ్మా, మీ మీద మేము వాళ్ళు రాలేదమ్మా.
ఉమ్.
ఆయన వచ్చి మీద పడిపోతున్నాడండి.
ఫస్ట్ మేము చేయడానికి వచ్చాం కదా, అలాగే
అగో,
నేను అదే అంటుంది, మీరే మీద
మాకు తెలుసు.
లేడీస్ మీద పడడం తప్పు కదండి మొన్న గారు.
పడిపోవడం కాదు, ఫస్ట్ థింగ్ అది.
లేదు, జనసేన
ఎవరు పడిపోతారండి
అదే ఆ
ఎందుకు
తెలిసి?
ఏంటండి చెప్తున్నారు కదా, లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగా?
పడిపోవట్లేదండి ఆయన? అలాగే అమ్మ.
టీడీపీ కలిస్తేనే వచ్చింది.
ఆ
ఆ విషయం అందరికీ తెలుసు.
అమ్మా, నీ బాగా తెలిస్తే మీ మీద ఎవరు పడిపోరమ్మా అలాగా.
అది
అవునండి, మేము చేయడానికి వచ్చాము.
అమ్మ మీదకి వచ్చేస్తాను, దాని అర్థం ఏంటి అంటే పక్క వెళ్ళిపోలా మీరు
మీరు ఎలా వస్తారు? మీరు
తప్పమ్మా అది, తప్పమ్మా.
వస్తున్నారు కాదా?
వేసుకోవాలి.
మీదకి వచ్చేసి పక్క వెళ్ళిపోలా, మీదకి వచ్చేసి మరేంటి నిలబడితే
పడిపోలేదు.
మేము తగ్గామా లేదా?
తగులుతుంది, నీకు అర్థం అవ్వట్లేదు.
చాలా వరకు తగ్గి వచ్చాం, సైలెంట్ గానే ఉన్నాం. ఎడ్యుకేటెడ్ మేము కూడా, అన్ఎడ్యుకేటెడ్ కాదు.
అది తప్పు కదా అది.
అందరూ ఎడ్యుకేటెడ్.
ఎడ్యుకేటెడ్
ఇక్కడ ఎవరండి ఎడ్యుకేటెడ్ చెప్పండి? ఎవరు ఎడ్యుకేటెడ్?
నేను ఎడ్యుకేటెడ్ కాదు, నేను ఎడ్యుకేటెడ్ కాదు.
ఏంటి అందరూ అన్నారు కదా, అందరూ మీరు ఒక్కరైపోతే కాదు, ఎడ్యుకేటెడ్ కోసం మాట్లాడకండి.
జనసేన ఇక్కడ మేమే ప్రెసిడెంట్,
ఎడ్యుకేటెడ్ అంటే అందరూ ఎడ్యుకేటెడ్.
ఆహా, అలాగని మాట్లాడకూడదు కదా.
నేనే చేయాలి. ప్రెసిడెంట్ లో చేయాలా? ఇన్ ప్రెసిడెంటా? ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అనే
ప్రెసిడెంట్ ఎవరమ్మా?
ఎవరు
పది మంది లీడర్
అన్నారండి.
ప్రెసిడెంటే కాదు ఇక్కడ.
సైలెంట్ గా ఊరుకున్నాను, సైలెంట్
కార్యకర్తలు నిలబడి
మీరు అనుకున్న
గా
ప్రెసిడెంట్.
ఇప్పటి వరకు మేము అయిపో, ఆయన
ఊరుకున్నాను. నేను ప్రెసిడెంట్, ఆడవాడు వచ్చి
పది
ప్రెసిడెంటే కాదు.
చూస్తాను.
మంది కార్యకర్తలు తీసిస్తే ప్రెసిడెంట్ లేదు.
కార్పొరేటర్ కూడా సంబంధం లేదు, కార్పొరేటర్ కూడా సంబంధం లేదు.
ఇప్పుడు పద్నాలుగు ఎడితే మీ ప్రెసిడెంట్ అంటే అయిపోతుందా?
ఎవడాడు ఆడొస్తాడు, ఎన్ని మాటలు అన్నాడండి.
ఎవడ ఇది తగులు ఓన్లే ఎందుకు తగులని వెయిట్ చేస్తున్నాం మనం.
సైలెంట్ గా ఊరుకున్నాం మేము. ఎందుకు? అది ఎడ్యుకేటెడ్ కాబట్టి. అతన్ని కూడా చాలా ఇచ్చేసారు. ఇక్కడ మేము ఒక పెన్షన్ ఇక్కడ ఉంది, ఇంకో పెన్షన్ అక్కడ ఉంది.
ఇప్పుడు ఆయన పెన్షన్ కూడా ఎవడో ఆగట్లేదు.
మేము వెళ్ళాం ఫస్ట్, వాళ్ళొక చేస్తున్నారు, మేము ఒక చేస్తున్నాం. అయితే మేము వచ్చి ఇక్కడ నిల్చుంటే లేదు, అతన్ని కూడా అన్నారు ఈ పెన్షన్ కాదు ఆ పెన్షన్ కి రావాలి, వస్తావా లేదా?
రాజీ రా రా రా.
నేనే ప్రెసిడెంట్, నేను చెప్పినా నేను చెప్పినట్టు మీరు వినాలి అంతే అని అతన్ని కూడా అన్నారు.
మీరు నించున్న దగ్గరికి. ఆ
అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యి, అతను బాగా తెలుసు కాబట్టి మేమే కాంప్రమైజ్ అయ్యాం.
ఆ ఊరుకుంటే ఏదో దీనిలో కనబడుతున్నా, రమ్మని ఇప్పుడు ఒక్కొక్కడికి.
ప్రతిదీనా ఎవరు చేస్తాడు వర్క్? ఎవరు చేస్తారండి?
అలాగని కాదు, ఏదైనా ఓపిక కొంతవరకు ఉంటది.
చేస్తారు, మేము చేయగలం వర్క్, మేము కూడా చేయగలం వర్క్, చేసి చూపిస్తాం మేము కూడా.
మరీ రెచ్చిపోయారు అనుకోండి బ్లాస్ట్ అయిపోద్ది, అప్పుడు తేలిపోద్ది ఏదో ఒకటి. ఏ మీరు సిద్ధం అంటే మేము సిద్ధమే దేనికైనా.
ఇప్పుడు ఉన్నాం, రేపు ఉండాలని లేదు కదా. నువ్వు బాగా చేస్తే కన్ఫర్మ్ నీకే వేస్తారు, చేయకపోతే చాలా ఉన్నాయి గొడవలు, చూపిస్తాను నేను కూడా.
తప్పు కదా.
నేనే చేశాను పెన్షన్, ఎవరు తెచ్చాడు అంటే ఫ్రాడ్ పెన్షన్ చేసావు నువ్వు.
ఎందుకులే ఎందుకులే అని వెయిట్ చేస్తున్నాను.
పెన్షన్ ఉన్న వాళ్ళకే ఇస్తారు, ఎవరు పెడితే వాళ్ళకి ఇవ్వరు కదా.
చూడండి.
చేయండి వీడియో, నేనే చూపిస్తాను.